అలాగే డాక్టర్ గారు, ఈ సీజన్లో డెంగ్యూ తర్వాత మనం ఎక్కువగా ఫేస్ చేసేది ఈ అతిసారం అనేది కూడా వస్తుంది. ఎందుకంటే వాటర్ వర్షాలు స్టార్ట్ అవుతాయి, ఇంకా వర్షాలు వచ్చిన తర్వాత వాటర్ ఎక్కడో పొల్యూట్ అవ్వడం, దాని తర్వాత అతిసారం లాంటివి చూస్తూ ఉంటాం. సో అతిసారానికి నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా?
Yes sir, correct question. ఈ సీజన్లో మనకి అతిసారం అనేది చాలా ఇంపార్టెంట్, అది కామన్గా వస్తూ ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందంటే సార్, డయారియా అనేది అదే లూజ్ మోషన్స్ కానీ విరేచనాలు కానీ మనకి ఎన్నిసార్లు అవుతుంది అనేది ఎంత ఇంపార్టెంటో, మోషన్ ఎలా అవుతుంది అంటే వాటరీ వాటరీగా వస్తుందా, లేకుంటే ఏమైనా బ్లడ్ వస్తుందా, ఇంకొంతమంది చీములాగా పడుతుంటుంది, అలా పడుతుంది కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఆ టైంలో పేషెంట్కి ఫీవర్ వస్తుందా, స్టమక్ పెయిన్ వస్తుందా, అవి కూడా చూసుకోవాల్సి వస్తుంది. దీనికి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే మనము ఇందాక మనకి డెంగ్యూలో ఎలా సిమ్టమాటిక్ అనుకున్నామో దీనికి కూడా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. అంటే పేషెంట్ డీహైడ్రేట్ అయినప్పుడు మనం ఆ వాల్యూమ్ ఇవ్వాలన్నమాట. ఆ వాల్యూమ్ ఇవ్వకపోతే సడన్గా కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం కానీ, కిడ్నీస్ డ్యామేజ్ అయ్యాక మళ్ళీ కిడ్నీ ప్రాబ్లం వచ్చి డయాలసిస్ అవ్వడం కానీ అలా వెళ్తుంది. ఆ స్టేజ్ అవ్వకుండానే పేషెంట్ ఇనిషియల్గానే వన్ డేలో మనకి ఆల్మోస్ట్ ఒక ten to fifteen times motions అయినాయి అంటే కన్ఫామ్గా అడ్మిట్ అయ్యి ఐవీ ఫ్లూయిడ్స్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. అలా చేయకుండా వాళ్ళు నెగ్లెక్ట్ చేసి ఆ నెక్స్ట్ మళ్ళీ వామిటింగ్స్ అయ్యి పేషెంట్ షాక్లోకి వచ్చినప్పుడు, షాక్ అంటే మనకి హైపోటెన్షన్ తక్కువ ఉంటే ఆల్మోస్ట్ బాడీలో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీ, లివర్, హార్ట్, ఇవన్నీ ఎఫెక్ట్ అయినప్పుడు మళ్ళీ మనకు కష్టమైపోతుంది.
ఓకే,
సో ఏ పేషెంట్ అయినా లూజ్ మోషన్ అయిన వెంటనే బాగా హైడ్రేట్ అవ్వండి, వన్ డేలో సెటిల్ అవ్వకుండా అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది
ఖచ్చితంగా వైద్యుని సంప్రదించాలి అంటారు.
ఖచ్చితంగా.